నీవు ఒకరోజు నీ లక్ష్యాలను గుర్తుంచుకుని వాటికోసం కష్టపడు. నీవు నీ దారిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కొని వాటిని దాటి ముందుకు సాగు. నీవు నీ జీవితంలో కొత్త దారి తెరవాలనుకుంటే నీవే ఆ మార్గాన్ని సృష్టించుకోవాలి. నీవు నీ స్వప్నాలను వదులుకోకపోతే నీవు చేయలేనిది ఏదీ లేదు, అన్ని సాధ్యమే. ప్రతిరోజు నీలోని ఆ పట్టుదలను మేల్కొల్పు. నీవు ఒక యోధుడివి, నీ జీవితం ఒక యుద్ధం. నీవు నీ స్వప్నాలతో ఆ యుద్ధంలో విజయం సాధించు. నీవు ఈ అడ్డంకులను దాటితే నీవు ఎంత గొప్పగా మారగలవో చూడు. నీవు ఒక్కసారి నీ లక్ష్యాలను చేరుకుంటే నీ జీవితం విజయంతో నిండిపోతుంది. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. దాన్ని నీ పట్టుదలతో అద్భుతంగా మలచుకో. నీవు నీ స్వప్నాల కోసం పట్టుదలతో ముందుకు సాగితే నీ జీవితం ఎప్పుడూ విజయంతో నిండి ఉంటుంది. ఈ రోజు నీవు నీ లక్ష్యాల వైపు నడవడం మొదలుపెట్టు. నీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకో.